ఇంగ్లాండ్లో మాంచెస్టర్ నగరంలో క్రిస్టియన్ హాస్పిటల్లో ఒక ముగ్గురు క్యాన్సర్ పేషెంట్లు వెళ్ళి పరీక్ష చేయించుకున్నారు. ఆ ముగ్గురిని పరీక్ష చేసిన వైద్యులు చెప్పారు, ఇక్కడ సిటీ స్కాన్ పరికరాలు లేవు, లేని కారణం చేత వీళ్ళకి క్యాన్సర్ ఉంది అని మేము మొదట్లోనే గుర్తించలేకపోయాం. కాబట్టి ఇప్పుడు ఆ వ్యాధి ముదిరిపోయింది, వీళ్ళు 5-6 నెలల కన్నా బ్రతకరు అని చెప్పారు. ముగ్గురికి కూడా ఈ మాట తెలిసింది. ముగ్గురు బయటికి వెళ్ళిపోయారు. అందులో ఒక ఆయన ఇంకా నేను 5-6 నెలల కన్నా బ్రతకను అని విపరీతంగా కుంగిపోయాడు, బెంగ పెట్టేసుకున్నాడు. ఇంటికి వెళ్ళి ఎటు బ్రతకనని తన ఆస్తిని అంతటినీ కూడా పిల్లలకి పంపకాలు చేసేశాడు. చేసేసి 2 వారాల్లోనే చనిపోయాడు. 5-6 నెలలు బ్రతుకుతారని చెప్పిన వ్యక్తి నిరుత్సాహంతో నేను చనిపోతాను 5-6 నెలల తర్వాత అని తెలుసుకుని ఆస్తి పంపకం చేసి 2 వారాలకే చచ్చిపోయాడు. రెండో ఆయన, నేనిప్పుడు హఠాత్తుగా మరణిస్తే ఇంట్లో భార్య పిల్లలు కొంతకాలం పాటు బ్రతకడానికి డబ్బు లేదు అని, భార్యా పిల్లలు ఎట్లాగైనా బ్రతకాలి, వాళ్ళకి నేను కొంత డబ్బు సంపాదించి ఇవ్వాలని అసలు ఇక ఇతర ఆలోచన లేకుండా కష్టపడి 2 సంవత్సరముల పాటు డబ్బు సంపాదించి ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేసి నేను కొంత డబ్బు ఏర్పాటు చేశాను, ఇప్పుడు పిల్లలు కొంచెం చదువుకుని వృద్ధిలోకి వచ్చి ఉద్యోగాలు చేసుకునే వరకు బెంగలేదు అని తృప్తి పడ్డాడు. 2 సంవత్సరాల తర్వాత ఆయన చనిపోయాడు. మూడో వ్యక్తి ఒక విలేకరి, ఆమె పేరు ప్యాట్సీడ్. ఆమె ఆలోచించింది, అసలు మాకు క్యాన్సర్ ఉందని ముందు ఎందుకు తెలియలేదు, ఈ హాస్పిటల్లో సిటీ స్కాన్ పరికరాలు లేవు కాబట్టి మాలా ఇతరులు మరణించకూడదు, వాళ్ళకి ముందే క్యాన్సర్కి సంబంధించినటువంటి లక్షణాలు వైద్యులకి తెలియడానికి వీలుగా ఈ పరికరాలు ఉండాలి, నేను చందాలు పోగు చేసి ఎట్లాగైనా సరే ఈ హాస్పిటల్లో సిటీ స్కాన్ పరికరాలు పెడతానంది. ఎంత అవుతుందని అడిగింది. 5 లక్షల పౌండ్లు అవుతాయి అన్నారు. 1977 సంవత్సరంలో ఆవిడ ప్యాట్ సీడ్ ఫండ్ అని ఒక ఫండ్ ఏర్పాటు చేసింది. ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ క్యాన్సర్ ప్రభావం మొట్టమొదట్లోనే గుర్తించకపోతే వచ్చేటటువంటి ఉపద్రవం బాగా చెప్పి అందరి దగ్గర చందాలు వసూలు చేసింది. 17.5 లక్షల పౌండ్లు ఆమె నిధి కింద వసూలు చేసింది. వసూలు చేసి ఆ హాస్పిటల్కి సిటీ స్కాన్ పరికరాలే కాదు, కొత్త భవనాన్ని కూడా నిర్మించి ఇచ్చింది. 8 ఏళ్ళయింది. వైద్యులు చెప్పింది 5-6 నెలల్లో చనిపోతుందని చెప్పారు. 8 ఏళ్ళైనా ఆమె బతికుంటే విలేకరులు వచ్చి అడిగారు.